పని ఒత్తిడిని తట్టుకోలేక ఖమ్మం జిల్లాలోని తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఉద్యోగి వేణుగోపాలరావు మృతి చెందడం అత్యంత బాధాకరమని సిద్దిపేట తెలంగాణ గ్రామీణ bank association regional secretary Abhinay Reddy, treasurer Chandrasekhar ఆవేదన వ్యక్తం చేశారు. మృతుడి కుటుంబాన్ని ప్రభుత్వం, బ్యాంకు యాజమాన్యం తక్షణమే ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంకు అసోసియేషన్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి వేణుగోపాలరావుకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ గ్రామీణ బ్యాంకు లోన్ విభాగంలో పనిచేస్తున్న వేణుగోపాలరావు తీవ్ర పని ఒత్తిడిని తట్టుకోలేక ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడడం తమను తీవ్రంగా కలిచివేసిందన్నారు. బ్యాంకు ఉద్యోగులు ఎంతటి ఒత్తిడిలో పనిచేస్తున్నారో ఈ సంఘటన కళ్లకు కట్టినట్లుగా చూపిస్తోందని పేర్కొన్నారు. మృతుడి కుటుంబాన్ని ప్రభుత్వం, బ్యాంకు యాజమాన్యం తక్షణమే ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట రీజన్ స్టాఫ్ వాళ్ళమందరం మా అధికారుల సంఘం తరఫున మేము ఈరోజు ఒక ర్యాలీ చేస్తున్నాము. మా సహోద్యోగి వేణుగోపాల్ సారు మా భద్రాచలం రీజన్లో డియో స్టాఫ్గా పనిచేస్తుండగా ఒక మన ఖమ్మం రీజన్లో తను రీజన్ లోన్ డిపార్ట్మెంట్లో చేస్తుండగా కొద్దిగా మా హెడ్ ఆఫీస్ వాళ్ళ ఒత్తిడి వల్ల, కొద్దిగా పని భారం వల్ల ఆయన ఒక ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోవడం జరిగింది. దాన్ని మేమందరం ఖండిస్తూ ఇటువంటివి సన్నివేశాలు మళ్ళీ జరగకూడదని, ఆయన ఆత్మక శాంతి కలగాలని చెప్పేసి మేమందరం ప్రార్థిస్తూ ఒక చిన్న ర్యాలీ తీసాము. ఇటువంటి సంఘటనలు మరి పునరావృతి కాకుండా మేము మా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకుపోవాలని, ఒత్తిడి కొద్దిగా పెంచాలని చెప్పేసి ఈ ర్యాలీలు కానీ, ఏమన్నా మా యూనియన్లో యూనియన్ నుంచి చేయబడిన కార్యక్రమాలు కానీ జరుగుతున్నాయి.
నేను తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ ట్రెజరర్గా ఉన్నాను. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి చెరుకు వేణుగోపాలరావు. ఇతను గతంలో ఖమ్మంలో ప్రాసెసింగ్ ఆఫీసర్గా చేసిన అప్పుడు కొన్ని లోన్లు మొండిబకాయిలుగా మారటం వల్ల తన మీద ఒత్తిడి పడి పైనుంచి అధిక ఒత్తిడి వల్ల తను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది మా అందరికీ కూడా చాలా కలిచివేసింది. అందులో భాగంగానే ఈరోజు మేము కొవ్వొత్తుల ర్యాలీ అనేది చేస్తున్నాము. ఇక్కడ మా అందరం కూడా ఎంత తీవ్ర మనోవేదనకి గురవుతున్నాము అంటే ఈ ఈ శాంతి ర్యాలీ ద్వారా మేము అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, మేము బ్యాంకర్స్గా ఎన్నో పని ఒత్తిళ్లతోని ముందుకు పోతూ ఉంటాం ప్రతిరోజు. కానీ కొన్ని కొన్నిసార్లు కొంతమంది సెన్సిటివ్గా ఉండడం వల్ల కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఈ విధంగా చేసుకుంటున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం.
ఈ మన ఆరోగ్య రండి, ఆల్రెడీ మనం ర్యాలీ స్టార్ట్ చేసాం సార్.
ఈ చెరుకు వేణుగోపాలరావు అనే అతను చాలా సున్నిత మనస్కుడు, చాలా నిజాయితీ పరుడు.
ఈ వీళ్ళు యూనియన్ వాళ్ళు కూడా, మీడియా వాళ్ళు కూడా వచ్చారు, తీసుకోండి.
ఏ రోజు కూడా ఎటువంటి తప్పుడు పని చేసిన వ్యక్తి కాదు. అయినా కూడా చిన్న మనస్తాపానికి గురైపోయి ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం.
మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ ఆరోగ్య వెళ్తాము, ఆరోగ్య
మేనేజ్మెంట్కి కూడా మేము ఈ విధంగా మేము మా వినతిని తెలియజేసుకుంటున్నాము.
ఇక్కడ వరకే రిటర్న్ రిటర్న్ కాదు, ఒక రౌండ్ ఇట్లా రౌండ్ కొడతాం.
ఇక మీదట ఎవరిపైనా అధిక పని భారం, పని ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా పని చేసుకునే విధంగా మన చుట్టూ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. Thank you.